కొన్ని అమలు చేస్తున్నారు. ఇది అన్ని పార్టీలకు వర్తిస్తుంది.
రైట్. మొహమ్మద్ గారు, ఇప్పుడు వచ్చే పది నెలల్లో ఉప ఎన్నికలు రావచ్చు అని మేము దానికి సిద్ధమవుతున్నామని BRS అంటోంది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు? అసలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఉప ఎన్నికలు ఏమి రావు అని చెప్పి ప్రకటించారు. ఏంటి ఆ ప్రకటన గురించి ఏమనుకోవాలి?
ఉప ఎన్నికలు అనేవి రావండి.
ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుని ఏమనుకోవాలి?
వీళ్ళు ఏదో వీళ్ళు ఏదో కలగంటున్నారు, ఉప ఎన్నికలు వస్తే మేము ఏదో క్యాడర్ ని ప్రొటెక్ట్ చేయగలుగుతాము, క్యాడర్ ని ఇంటాక్ట్ గా పెట్టుకుంటామని చెప్పేసి ఒక ఆశతో ఉన్నారు. ఉప ఎన్నికలు రావు, రాబోయే ప్రభుత్వం కూడా Congress ప్రభుత్వమే. పది ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాము, ఇది రాసి పెట్టుకోండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది మీరు రా పెట్టుకోండి.
సంగతి చెప్పండి పదేళ్ల తర్వాత.
పది ఏళ్ళు
సుప్రీంకోర్టు తప్పు పట్టిందండి
ఇప్పుడు వాళ్ళు పదేళ్ళు
పదేళ్ళు
ప- ఈ పది
కాబట్టి
మహమ్మద్ గారు
నెలలు చెప్పండి
మీరు మీరు పదేళ్ళు
రేవంత్ రెడ్డి గారి
పదేళ్ళు.
ఉంటారా?
అని మేడం గారు అడుగుతున్నారు.
స్టేట్మెంట్ని. ఉప ఎన్నికలు రావని ఎట్ట చెప్తారని ఈ judgement.
See, what I'm trying to say is, yes, yes, that's a very right question, Satyam garu. What you are trying to say is, sir, see, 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 as per the constitutional provisions, as per the anti-defection law, you need to understand whip ఏదైతే చేస్తారో, విప్ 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 కి అగేన్స్ట్ గా ఓటేసినప్పుడు then you have to take a decision.
అదే అదే నేను ప్రారంభంలో చెప్పాగా.
అక్కడ దాకా వస్తే కదా మనం మాట్లాడేది, అక్కడ దాకా వస్తే కదా మనం మాట్లాడేది. అక్కడ దాకా రానప్పుడు ఏం చేస్తారండి నాకు అర్థం కాదు. ఉప ఎన్నికల గురించి ఆ సబ్జెక్టే రాదు. వీళ్ళకి ఏంది అని అంటే వీళ్ళకి ఇన్సెక్యూరిటీ ఉండి వీళ్ళని పార్టీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి, వీళ్ళ క్యాడర్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అగో అదిగో అదిగో ఎలక్షన్స్ వస్తున్నాయి, అదిగో అదిగో ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇంకో మూడు నెలల ఎలక్షన్, అవి చెప్పడం తప్పితే మరో విషయం కాదు.
ముందు ఆ పది మంది మేము చేరినామని చెప్పియండి ధైర్యం ఉంటే.
సుమిత్ర గారు మాట్లాడదాం,
Elections, by elections are not going to happen. Floor of the అసెంబ్లీలో ఇది ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను చెప్పడం కాదు. ఫ్లోర్ ఆఫ్ the అసెంబ్లీలో చెప్పారు ఇది. You have to understand, by elections it's going to be distant dream. మీకు ఒక పెద్ద కలగానే ఉండిపోతుంది అది. మీరు ప్రిపేర్ అవ్వండి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్ గురించి. అక్కడ కూడా మీరు డిపాజిట్లు కోల్పోతారు, అక్కడ కూడా మీరు పర్మనెంట్ గా ఫామ్ హౌస్ లో ఉండిపోతాడు. మేము మళ్ళీ అధికారంలోకి వస్తాము, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు మేమే ప్రజల మధ్యలో ప్రజల విశ్వాసాన్ని మేము తీసుకొని హండ్రెడ్ పర్సెంట్.
రౌడీయిజం చేయరు, వ్యవసాయం చేస్తారు, ఫామ్ హౌస్ లో ఉంటారు, వ్యవసాయం చేస్తారు, రౌడీయిజం చేయరు.
ఎక్కడ జరుగుతుందండి రౌడీయిజం? నాకు అర్థం కాదు, ఎక్కడ జరుగుతుందండి? ఎక్కడ ఎక్కడుందండి రౌడీయిజము? ఎక్కడుందండి రౌడీయిజము?
ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? ఏం చెప్పారు? ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు?
ఏం చెప్పారండి?
మీరు రాజకీయాల్లోకి రాకపోతే ఏమయ్యేవారంటే
ఎక్కడో madam, you need to understand, C M Revanth Reddy garu is accessible to everybody. మీకు అపాయింట్మెంట్ కావాలా? మీరు కూడా పోయి అపాయింట్మెంట్ సీఎం మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కేటగిరీకి, ప్రతి ఒక్క పీపుల్ కి, ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ the society కన్నా యాక్సెసిబుల్ గా ఉన్నారు. Madam, you need understand, B R S party ఆ మినిస్టర్స్ కే, ఆ అప్పటి మినిస్టర్స్ కే, అప్పటి మినిస్టర్స్ కే వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
ప- పని పనికైతే యాక్సెసిబుల్ గా లేరు, ప్రజలకు ప్రజలకు లేరు.
కానీ గేట్ దగ్గర పోతే, ప్రగతి భవన్ గేట్ దగ్గర పోతే ఆనాడు
తన విద్యాశాఖ తను చూసుకోలేకపోతున్నారు, ఎక్కడ
మాట్లాడదాం. సుమిత్ర గారు,
మహమూద్ అలీని మహమూద్ అలీని
యాక్సెసిబుల్ ఉన్నారండి? ఆ?
సుమిత్ర గారు
ఇంటికి పంపించినారు.
వంద మంది గురుకులాల పిల్లలు
మాట్లాడదాం.
అటువంటి
సుమిత్ర గారు,
చనిపోయినారు, ఆ విద్యాశాఖను పర్యవేక్షణ లేదు.
దుర్మార్గమైన చర్య, అటువంటి దుర్మార్గ మినిస్టర్స్ కి,
సుమిత్ర గారు
పల్లెగడ్డలకు
ఎమ్మెల్యేస్ కి ఎవరికి డిగ్నిటీ అండ్ రెస్పెక్ట్ లేకుండా పోయింది.
కంప్లీట్ చేశాక మీరు మాట్లాడండి.
ఈ రోజు Congress పార్టీలో మీకు రాజకీయంగా మీకు విలువలు ఉన్నాయి. మీరు ఏ మినిస్టర్ ని పోవాలన్న చాంబర్ లో ఉంటున్నారు, అవైలబిలిటీ ఉన్నారు సెక్రటరియట్ లో. మీకు ముఖ్యమంత్రి కావాలంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఈ రోజు యాక్సెసిబిలిటీ is very important డెమోక్రసీలో, that is very very important. You need to understand. Governance గురించి మాట్లాడుతున్నాం మనము, ప్రజాపాలన గురించి మాట్లాడుతున్నాం మనము, ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నాము. ఇది వాస్తవం కాదా అండి? ఏడు లక్షల కోట్లు ఇచ్చిపోయిన మాట వాస్తవం కాదండి. బీజేపీ పార్టీ ఏం తీసుకొచ్చిందండి బడ్జెట్ లో, దాని గురించి మాట్లాడండి. BRS పార్టీ పోయి అప్పు చేసింది వాస్తవం కాదా అండి? ఒక ఇంటి పెద్దగా ఉన్నప్పుడు, అప్పు ఉన్నప్పుడు దాన్ని హ్యాండిల్ చేయలేక ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉన్నప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, దాని గురించి బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తున్నారు.
దొరికిందా సార్ అపాయింట్మెంట్?
దాని గురించి మీరు మాట్లాడకుండా చేసింది దొంగ పనులు, చేసినవన్నీ దోచుకున్నారు, దోచుకున్న దొంగలు.
గుమ్మడి గుమ్మడి నర్సయ్య గారికి దొరికిందా?
మీరు లాంటి మాటలు మాట్లాడేది నాకు అర్థం కాదు.
మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారు చెప్పారు కదా, మీరు మీరు ప్రజాభవన్ అని పేరు పెట్టి మీరు పేరు మార్చి ఎవరికి అందుబాటులో ఉన్నారు?
హండ్రెడ్ పర్సెంట్ మీరు దో దోచుకున్న దొంగలండి. ఏడు లక్షల కోట్లు దోచుకున్నారండి. ఆరు వేల కోట్లు ప్రతి నెల మేము ఇంట్రెస్ట్ కడుతున్నామండి. మీరు అర్థం చేసుకోవాలి. అదే మీరు చేసిన అన్యాయాలు, అక్రాయిత్యాలు, మీరు ఏమేం చేసినారండి?
రోజు వస్తారు ఇక్కడికి మంత్రులు అని చెప్పారు. ఒక్క రోజు, మొదటి రోజు ఒక్క రోజు తప్ప మళ్ళీ ఉన్నారు అక్కడ?
ఫోన్ ట్యాపింగ్లు చేసినారండి. మీరు ఎమ్మెల్యేలని కొన్నారండి. మీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క అన్యాయాన్ని, అధర్మాన్ని మీరు చేసినారండి.
పేరు గొప్ప, ఊరు దిబ్బ, చేసింది ఏం లేదు సార్. మహమ్మద్ గారు,
మీరు ప్రజలని మిమ్మల్ని తిప్పగొట్టారు కాబట్టి మీరు పర్మనెంట్ గా ఫామ్ హౌస్ లో ఉన్నారు, పర్మనెంట్ గా ఫామ్ హౌస్ లో ఉన్నారు. అన్నా చెల్లె కొట్టుకొని వస్తారు, ఇదే జరుగుతుంది.
పదేళ్ళు మీరు ఎక్కడున్నారు సార్? పదేళ్ళు మీరు ఎక్కడున్నారు?
అన్నా చెల్లె ఆమె బయటికి వస్తుంది, వాళ్ళు దయ్యాలు దయ్యాలు ఉన్నారు, దయ్యాలు ఉన్నారని చెప్పుకుంటూ తిరుగుతారు వాళ్ళు.
పదేళ్ళు Congress ఎక్కడున్నది? పదేళ్ళు Congress గతంలో పదేళ్ళు Congress ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలు ఉండవా?
వాళ్ళకి ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, ప్రజల సమస్య గురించి ఏ రోజు మాట్లాడరండి.
ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలు ఉండవా?
మీరు ఏ రోజు మాట్లాడరండి.
ఎవరైనా స్వతంత్రం వచ్చిన కాడి నుంచి పర్మనెంట్ గా ఉన్నారా?
మీకు కావాల్సింది మీకు పవర్ పాలిటిక్స్, మీకు కావాల్సింది కుటుంబ కలహాలు, మీకు కావాల్సింది చైర్లు, మీకు కావాల్సింది మీకు కావాల్సింది సొమ్ము, మీకు కావాల్సింది తెలంగాణ సెంటిమెంట్ ని మీరు ప్రవోక్ చేసి మీకు ఎట్లా దండుకోవాలో దండుకోవాలి చేస్తున్నారు.
ఇదేమన్నా రాచరికమా? మాకు కావాల్సింది తెలంగాణ ప్రజల ప్రయోజనాలు, మాకు కావాల్సింది తెలంగాణ క్షేమం, మాకు కావాల్సింది తెలంగాణ సుభిక్షంగా ఉండడం, మాకు కావాల్సింది తెలంగాణ శాంతి భద్రతలో ఉండడం, విద్య, వైద్యం, అన్ని రంగాలు.
మేము చేస్తున్నాము అసలు తెలంగాణ ప్రజల కోసం. తెలంగాణ తెలంగాణ ఇచ్చింది మేము, తెలంగాణ తెచ్చింది మేము, తెలంగాణ కోసం కొట్లాడుతుంది మేము, తెలంగాణ పదంలో మేము, తెలంగాణ కోసం కష్టపడుతున్నది మా ఎమ్మెల్యేలు, తెలంగాణ కోసం కష్టపడుతున్నది మా ముఖ్యమంత్రి వర్యులు. మీరు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారండి. మీరు రాహుల్ గాంధీ గారు ఏ భారత్ జోడో యాత్ర తీసుకుని మీకు సౌత్ నుంచి నార్త్ వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి మీకు ముంబై వరకు ఆయన భారత్ జోడో యాత్ర చేసినారు.
మీరు చెప్పేది ఏంటండి? మీరు మీరు చెప్పేదేంటి, చేసేదేంటి?
భారత్ ఏం చేసినారు, ఎవరు చేసినారు నాకు అర్థం కాదు. ఆయన ప్రజల కోసం కష్టపడుతున్నాడండి. మొన్న ఆపరేషన్ సింధూర్ లో ఇరవై రెండు మంది పిల్లలండి ఆయన దత్తత తీసుకున్నాడండి. ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు ఉందా అండి? ఏం మాట్లాడుతున్నారండి నాకు అర్థం కాదు. ఆయన ప్రజల కోసం చేయట్లేదా అండి? మీరు కొన్ని you have to accept madam please. మీకు you can be loyal to the party, but when something is wrong you need to talk about it.
ఆయన next ప్రధానమంత్రి కావాలనుకొని చేస్తున్నారు, ప్రజల కోసం కాదు చేసేది. ఆయన చెప్పేది ఏంటి, చేసేదేంటి?
మీరు ఏడు లక్షల ఏడు లక్షల కోట్లు అప్పు చేయలేదా అండి?
ఆయన ప్రేమను పంచుదామని చెప్పేసి, ఆయన ప్రేమను పంచుదామని చెప్పి
ఏడు లక్షల కోట్లు అప్పు చేయలేదా చెప్పండి? చేయలేదా?
రైట్
తెలంగాణలో ద్వేషాన్ని పంచుతున్నారు.
చేయలేదా? దోచుకోలేదా? కాళేశ్వరం ఏటీఎం లాగా వాడుకోలేదా?
తెలంగాణలో ద్వేషాన్ని చావు భాష
సుమిత్ర గారు,
కాళేశ్వరం స్కామ్ చేయలేదు చేయలేదా?
మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు? ఆ పెట్రోల్
ఫోన్
మొహమ్మద్ గారు, మొహమ్మద్
పోసుకొని కాల్చుకోమని
ట్యాపింగ్ లో స్కామ్ చేయలేదా
గారు వన్ One minute.
అంటారా ఏం మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు నోరు తెరిస్తే?
ఓకే సుమిత్ర గారు, ఇప్పుడు మీరు మాట్లాడండి. సుమిత్ర గారు మీరు మాట్లాడండి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు మీరు చెప్పేది Congress చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అండి.
మేడం మాకు అవకాశం ఇవ్వలేదు
మీరు ప్రేమను పంచుతామని బయలుదేరుతారు, భారత్ జోడో యాత్ర అంటారు, ప్రేమ అంటారు.
ఒక నిమిషం.
ఇక్కడ మాత్రం ద్వేషం, అడుగడుగునా ద్వేషం, ప్రతి మాట ద్వేషం, చావు భాష మాట్లాడతారు. నోరు తెరిస్తే చావు భాష, నోరు తెరిస్తే బూతు భాష. ఎక్కడుంది సంస్కారం? ఎక్కడుంది ప్రజాపాలన? ఏ ప్రజల్ని మీరు చూస్తా ఉన్నారు? ఆయన విద్యాశాఖ దగ్గర పెట్టుకొని గురుకులాల్లో వందకు మంది పిల్లలు చచ్చిపోతే అటువైపు మరి చూడాడు, ఒక్క రివ్యూ చేయడు. ఎక్కడ ఏ ప్రజలకు పాలన అందుతున్నది? రైతులకు అందుతున్నదా?
మేడం, మళ్ళీ ఒక్కసారి మీకు చెప్తున్నాను మేడం, ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి.
విద్యార్థులకు అందుతున్నదా? నిరుద్యోగులకు అందుతున్నదా? ఏ వర్గానికి అందుతున్నదో చెప్పండి.
దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారో దాని గురించి మనం చూసుకోవాలి Madam, please.
ఏ వర్గానికి పాలన అందుతున్నదో చెప్పండి. ఎన్ని బిల్లులు బకాయిలు ఉన్నాయో తెలుసా? మీరు ఇచ్చే బిల్లులు కాలేజీలకు బిల్లు ఎగవేస్తారు, స్కూళ్ళకు బిల్లులు ఇవ్వరు.
వాళ్ళు మీరు చేసిన అప్పులే కదండి, మీరు మీ మీ పార్టీ చేసిన అప్పులే కదండి, మీరు పాత గవర్నమెంట్ లో చేసిన అప్పులే కదండి, కాదా?
ఎట్లా నడుస్తున్నాయి అసలు విద్యా సంస్థలు? ఎట్లా నడుస్తున్నాయి విద్యా సంస్థలు? ఎట్లా నడుస్తున్నాయి? మీరు ఇస్తున్నారా? బిల్స్ ఇస్తున్నారా?
కాదా? రెండు వేల ఇరవై మూడుకి ముందు ఎన్ని అప్పులు చేసిపోయినారండి మీరు?
ఏం చేస్తా ఉన్నారు అసలు? పాలన పడకేసింది, విఫలమైపోయింది పాలన. అందుకే పాదయాత్ర మొదలైంది. నేను నిన్న ఒక చర్చలో చెప్పాను మహేష్ కుమార్ గౌడ్ గారికి అభినందనలని. ఎందుకంటే ఈయన రేవంత్ రెడ్డి గారు విఫలమయ్యిండ్రు, మరి ఇంకో ప్రయోగంగా ఈయనని చూద్దాం, ప్రజల్లోకి తీసుకుపోదాం, ప్రజల్లో బీసీ అభ్యర్థిగా ఈయనకేమన్నా ఆమోదం ఉంటదా చూద్దామనే ప్రయోగం చేయడానికి ఆయన్ని పాదయాత్రకు తీసుకుపోయిందేమో అనేటువంటి ఆలోచన నాకైతే వచ్చింది, అనుమానం కూడా కలిగింది. అందుకే నేను మహేష్ కుమార్ గౌడ్ గారికి ముందస్తుగా అభినందనలు చెప్పిన, కాబోయే సీఎం ఏమో అని చెప్పేసి.
మీ
ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు విఫలమైంది.
మీ అనుమానాలు అనుమానాలు లాగానే ఉండిపోతాయండి.
ఇరవై నెలల పాలన అన్ని వర్గాల్లో విఫలమైంది.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తున్నారు, క్యాష్ సెన్స్ చేస్తారు.
నోరు తెరిస్తే బూతులు, లాగుల్లో తొండలు ఉడుతా, పేగులు తీసి మడిలేసుకుంటా, గుడ్లు వీకి గోళీలాడతా, ఇగో ఇట్లాంటి
మళ్ళా రాహుల్ గాంధీ గారు కూడా కితాబ్ ఇచ్చినారు. ఎస్,
అసలు టాపిక్ డైవర్ట్ అయింది, డెవలప్మెంట్ యాక్టివిటీస్ పోయారు.
భాషనా అండి? ఇది సంస్కారమా? ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు కదా, మీరు మాట్లాడతారా? మేము మేము పార్టీ మెర్జ్ చేసుకున్నాం, బాజాబ్తా రాజ్యాంగానికి లోబడి పార్టీలు మెర్జ్ అయినాయి.
ఇప్పుడు అది కాదు టాపిక్ సుమిత్ర గారు.
మరి మీరు అట్లా చేయరే? మీరు
రైట్
ఎట్లా
అట్లా చేయరే?
రైట్ సునీత గారు,
ఒకవేళ ధైర్యం మీకు లేదే?
మాట్లాడతారండి? నాకు అర్థం కాదు. ఎమ్మెల్యేని కొన్నారండి మీరు, ఎమ్మెల్యేని కొన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి ఏమన్నాడండి? ఎమ్మెల్యేని కొని గడిలో వస్తా నేను,
ఎక్కడ దొరికిండు? ఎక్కడ దొరికిండు రేవంత్ రెడ్డి?
మేడం.
ఎక్కడ దొరికిండు?
మేడం
right right right
వీళ్ళని బలగొట్టి కొట్టినట్టు
దవాఖానలో దొరికిండా?
right
Revanth
కడతా అని చెప్పేసి
Mohammed
Reddy దొరికిండా?
అన్నాడండి.
గారు,
ఓటుకు నోట్లో
ఇంత అపహాస్యం
సుమిత్ర గారు,
ఒక్కోళ్ళని చూపిస్తారా?
చేసి మళ్ళా మీరు నిస్సిగ్గుగా
సుమిత్ర గారు,
పట్టుబడ్డ ఒక్కోళ్ళని చూపిస్తారా?
మీరు చెప్తున్నారు. ఎటు మేడం, మీరు చేసిన
మేడం శ్రీదేవి గారు,
స్వయంగా రేవంత్ రెడ్డి గారే దొంగ కదా,
తప్పుల్ని
మొహమ్మద్ గారు, మొహమ్మద్
ఓటుకు నోటు
కప్పిపుచ్చుకోకండి మేడం, మీరు
గారు,
దొంగ కదా.
చేసింది మాత్రం తప్పులు. Please madam, please, you have done mistake, you have done mistake not once madam, you have the
ప్రభుత్వాన్ని పడగొడతామని కుట్ర చేసింది Chandrababu agent. ఇక్కడ నడుస్తుంది. మీరు Congress వాళ్ళు భ్రమపడుతున్నారు. me Congress
Mohammed గారు,
madam, it is
వాళ్ళు
మొహమ్మద్ గారు,
your party who made all the
కలగంటున్నారు, BRS కాదు.
మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, ఒక నిమిషం.
పాలన నడుస్తుంది Congress పాలన అని.
సుమిత్ర గారు వన్ మినిట్. ఇప్పుడు మొహమ్మద్ గారు మీరేమంటున్నారు? మీరు చేసింది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని అంటున్నారు. మరి ఇప్పుడు మీరు చేసింది ఏంటి? అప్పుడు వాళ్ళు చేసింది రాంగ్ అయినప్పుడు మీరెందుకు చేర్చుకున్నారు? చేర్చుకోకుండా ఉండాల్సింది. ఎందుకు రాత్రిపూట కండువాలు వెళ్ళి కప్పారు?
madam. See
madam madam మాకు అవకాశం ఇవ్వండి.
madam, you need to understand there were It is when the, when the government has when the when the government let me conclude this.
తప్పకుండా తప్పకుండా Sunitha గారు.
ఆ రోజు ఏదైతే గవర్నమెంట్ లో మేము వచ్చినాము, అరవై నాలుగు ఎమ్మెల్యేలు వచ్చినారండి. Just beyond the pass mark. Okay, sixty four magic figure, we got sixty four.
అవునవును, మీకు సరిపడా బలం ఉంది.
నిజంగా వాళ్ళ democratic values, please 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 please, మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, మీకు కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంటే, డెమోక్రసీ మీద నమ్మకం ఉంటే, ప్రతి ఒక్కరు దానిని కొత్తగా ఫామ్ అయినటువంటి గవర్నమెంట్ కోసం ఏ రకంగా మనం సపోర్ట్ చేయాలా, వాళ్ళకి కొంచెం టైం ఇచ్చి వాళ్ళని క్రిటిసైజ్ చేయాలా, దాని గురించి మీరు మాట్లాడాలి. ఆ రోజు మీరు పది సంవత్సరాల అధికారంలో ఉండి పది సంవత్సరాల అధికారంలో దిగిపోయిన వెను వెంటనే నెల రోజుల్లోపే ప్లీజ్ మేడం ప్లీజ్
టైం ఇస్తే మీరు భరిస్తలేరు కదా సార్. ఫామ్ హౌస్ లో ఉన్నాడు, ఫామ్ హౌస్ లో ఉన్నాడు, రా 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 అని అసెంబ్లీకి పిలుస్తా ఉన్నారు కదా.
మీరు మీరు నెల రోజుల్లో ఈ రకంగా మీరు
మీకు టైం ఇస్తే మీరు టైం తీసుకునే పరిస్థితి
రైట్ రైట్
మాట్లాడితే ఈ రకంగా మీరు
కనబడతలేదు.
మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు ఓకే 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 మీరు పదే పదే అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు.
మాట్లాడితే ప్రభుత్వం కరువుపోతుందని చెప్పేసి మీరు మాట్లాడితే అప్పుడు ఇన్సెక్యూరిటీస్ వచ్చి ఆ ఎమ్మెల్యేలు స్వతహాగా మా దగ్గరకు వచ్చినారు.
లేదు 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 పదే పదే అదే విషయాన్ని మీరు గురించి మాట్లాడుతున్నారు.
ఎస్,
ఎందుకు చేర్చుకున్నారు విషయం గురించి అయితే మీ దగ్గర నుంచి ఆన్సర్ రావట్లేదు. రైట్ సునీత గారు, సునీత గారు, సునీతారెడ్డి గారు,
వాళ్ళు డెవలప్మెంట్ గురించి వచ్చారండి. వాళ్ళు స్వతహాగా వాలంటరీగా వచ్చారు.
మేడం మేడం
వాళ్ళు వాళ్ళు మా మా మా
సునీత గారు,
మేడం
ఆరు గ్యారెంటీలు నచ్చి
మొహమ్మద్ గారు please wait,
ఆయన ఆపండి
ప్రజలు మాకు
please wait,
మేడం కొంచెం ప్లీజ్.
ఓట్లేసి గెలిపించినారు కాబట్టి వాళ్ళు వచ్చారు.
please wait. Sunitha గారు, సునీత గారు.
ఆయన ఆపరు.